హాయ్ అండి, ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి సగ్గుబియ్యంతో పాయసం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇలా కొబ్బరి సగ్గుబియ్యంతో పాయసం చేసుకుని తినడం వల్ల శరీరానికి చలువ చేస్తుంది, బాడీలో ఉన్న హీట్ని బాగా తగ్గిస్తుంది. ఈ కొబ్బరి సగ్గుబియ్యం పాయసం కోసం ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను, మీరు కావాలంటే పెద్ద సగ్గుబియ్యం తెల్లగా ఉంటాయి కదా, అవైనా తీసుకొని పాయసం చేసుకోవచ్చు. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో వేసుకొని వీటిని 2-3 సార్లు పాటు బాగా వాష్ చేసుకుని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకొని దీని వెనుక ఉండే నల్ల భాగాన్ని ఇలా తీసుకొని దీన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దీంట్లో 2 స్పూన్ నెయ్యి వేసుకొని దీనిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఇవి మాడిపోయే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో మనం తురుముకున్న కొబ్బరి ఉంది కదండి, దాన్ని కూడా వేసుకొని కొబ్బరిని కూడా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పాయసాన్ని కొబ్బరి తురుము వేయించకుండా కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొబ్బరి తురుము వేయించి చేయడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించాలి, లేకపోతే అడుగు మాడిపోయే ఛాన్సులు ఉంటాయి. ఇలా వేయించిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో 2 కప్పులు పాలను వేసుకొని పాలను బాగా మరిగించుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత దీనిలో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఆ సగ్గుబియ్యం అన్నీ వేసుకున్న తర్వాత గరిటతో అలా కలుపుతూ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. 5-10 నిమిషాలకే సగ్గుబియ్యం అనేవి బాగా ఉడికిపోతాయి. ఈ సగ్గుబియ్యాన్ని ఇలా చేతితో ప్రెస్ చేస్తే ఉడికాయలో తెలుస్తుంది. ఆ సగ్గుబియ్యం బాగా ఉడికిపోయిన తర్వాత దీంట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఈ కొబ్బరి తురుమును ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. కొబ్బరి తురుముని వేసి వదిలేయకుండా గరిటతో బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి, ఎందుకంటే కొబ్బరి తురుము బాగా అడుగు పట్టేస్తుంది. 5 నిమిషాలు ఉడికించిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ యాలకుల పొడి, అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. అన్నిటినీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకొని తర్వాత ఈ కొబ్బరి సగ్గుబియ్యం పాయసాన్ని బాగా చల్లారనివ్వాలి. ఈ కొబ్బరి సగ్గుబియ్యం పాయసం చల్లారేలోపు దీనిలో మన షుగర్కి బదులు బెల్లాన్ని యూజ్ చేసి చేస్తున్నాం కాబట్టి బెల్లం పాకాన్ని రెడీ చేసుకోవాలి. మీకు ఒకవేళ బెల్లం నచ్చకపోతే ఈ బెల్లం ప్లేస్లో పంచదారని వేసుకుని అయినా ఈ పాయసాన్ని రెడీ చేసుకోవచ్చు.
ఏ కప్పుతో సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని దీనిలో కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. దీనికి పాకము ఏమీ అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఆ బెల్లాన్ని అంతటినీ బాగా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కొబ్బరి సగ్గుబియ్యం పాయసం ఉంది కదండి, ఇది బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో బెల్లం పాకం వేసుకోవాలి. ఈ చల్లారకుండా బెల్లం పాకం ఇందులో వేస్తే పాలు విరిగిపోతాయి. అందుకని బాగా చల్లారిపోయిన తర్వాత బెల్లం పాకాన్ని వేసుకోవాలి. బెల్లం పాకాన్ని ఇలా స్ట్రైనర్తో వడకట్టి వేయడం వల్ల ఇందులో మలినాలు ఏమైనా ఉంటే పోతాయి. అందుకే ఇలా బెల్లాన్ని వడకట్టుకొని వేసుకోవాలి. ఇలా పాకాన్ని అంతటిని వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఈ కొబ్బరి సగ్గుబియ్యం పాయసం అనేది వేడిగా చల్లగా ఎలా అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పొట్టకి చల్లదనాన్ని ఇస్తుంది. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మాటి మాటికి చేసుకొని తినాలి అని అంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. అండి ఇలా సింపుల్గా కొబ్బరి సగ్గుబియ్యం పాయసం చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.